Welcome to S10 news. ఈరోజు ప్రధానంగా సామాజిక తెలంగాణ దినపత్రికలో వచ్చే ప్రధాన వార్తల సమాచారాన్ని చూద్దాం. అయితే ప్రధానంగా ఈ మధ్యకాలంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు కావచ్చు, లేదంటే దేశంలో ఉన్న పరిస్థితులు కావచ్చు, మరి రాజకీయ ఎత్తుగడలు ఏ విధంగా ఉన్నాయి, దేశంలో ఏ విధంగా రాజకీయ మార్పులు రాబోతూ ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తూ ఉంది, మరి ఇక్కడ తెలంగాణలో ఉన్న ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది, ఆ నిర్ణయాలు ఏ విధంగా ప్రజలను ప్రభావితం చేయబోతున్నాయి అన్న విషయం కూడా మనం ఈ ప్రధాన వార్తల సమాచారాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. ఈరోజు సామాజిక తెలంగాణ దినపత్రికలో మా గలం ప్రజల కోసం అనే ప్రధాన వార్తలు చూస్తున్నాం. ఇందులో ముందుగా ప్రధాన వార్త, ఎవర్రా కూల్చేది, ప్రజాప్రభుత్వాన్ని పడగొడితే ప్రజలు ఊరుకుంటారా, అలాంటి వాళ్ళ లాగుల్లో తొండలు వదలాలని యువతకి సీఎం రేవంత్ రెడ్డి పిలుపు. ఇకపోతే తెలంగాణ ఎవరి చేతుల్లో భద్రమో ఆలోచించండి. త్వరలోనే ప్రియాంక సమక్షంలో 500కు సిలిండర్, తెల్ల కార్డుదారులందరికీ 200 యూనిట్ల కరెంట్, 15 రోజుల్లో 15,000 కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ. కేసీఆర్ జీవితంలో మళ్ళీ ఎప్పటికీ సీఎం కాలేడు, నిత్యానందలాగా దీవికి రాజులాగా ప్రకటించుకోండి. ఆయనకి ఎంపీ సీట్లు ఇస్తే మోదీకి అమ్ముకుంటాడు. 7 లక్షల కోట్ల అప్పుతో ఆదిలాబాద్కేమిచ్చాడు. ఇంద్రవెల్లి సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అయితే ప్రధానంగా ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్న ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఏదైతే దాడి జరగబోతా ఉందో, మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చడానికి బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక కుట్ర పన్నుతా ఉన్నది, ఒక రాజకీయ కుట్ర చేస్తూ ఉన్నది అని చెప్పేసి విశ్వసనీయ వర్గాలు చెప్తున్నాయని చెప్పేసి రేవంత్ రెడ్డి ఆరోపిస్తూ ఉన్నాడు. మరి ఎవర్రా ప్రభుత్వాన్ని కూల్చేది, ఈ ప్రభుత్వం అది ప్రజా ప్రభుత్వం అని చెప్పేసి ఆయన చెప్పకనే ఒక వార్నింగ్ కూడా ఇస్తూ ఉన్నాడు. మరి బీఆర్ఎస్ ప్రభుత్వం నిజంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చడానికి ఏమైనా సాధ్యసాధ్యాలు ఉన్నాయనంటే నిజానికి ఉన్నాయని చెప్పేసి కూడా రాజకీయ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. ఎందుకు అనంటే ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వానికి 39 సీట్లు వచ్చినాయి, అంతేకాకుండా ఎంఐఎం పార్టీకి 7 సీట్లు వచ్చినాయి, బీజేపీ పార్టీకి 8 సీట్లు వచ్చినాయి, అన్నీ కలిపితే 54 సీట్లు వచ్చినాయి. మరి వాళ్ళ దగ్గర ఇంతకుముందు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి వాళ్ళు లక్షల కోట్లు దండుకున్నారు కాబట్టి ఆ పైసలు పెట్టి ఆ డబ్బులు పెట్టి మరి ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర చేస్తూ ఉన్నారని చెప్పేసి రేవంత్ రెడ్డి ఆరోపిస్తూ ఉన్నాడు. మరి ఏదేమైనప్పటికీ ప్రజలకి ఏదైతే న్యాయబద్ధమైన పాలన ఇస్తున్నామని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకొచ్చి మరి నిజంగా వాళ్ళు 6 హామీల్లో భాగంగా ఒక్కొక్కటి నెరవేరుస్తూ ఉన్నారు. మరి మహిళలకు కూడా వాళ్ళకి ఫ్రీ బస్సు సర్వీసు ఇచ్చిర్రు. అంతేకాకుండా వాళ్ళకి వంట గ్యాస్ కావచ్చు, లేకుంటే అట్టడుగు వర్గాలకు సంబంధించిన బీపీఎల్ కుటుంబాలకు కూడా వాళ్ళు ఒక కరెంటును కూడా సుమారు ఒక 200 యూనిట్లు ఫ్రీగా ఇచ్చే అవకాశం కూడా ఉందని చెప్పేసి ఒక్కొక్క హామీని వాళ్ళు నెరవేర్చే దగ్గర ముందుంటున్నారు. మరి కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వానికి మినిమం ఒక 6 నెలలన్న టైం ఇవ్వాలి కదా. మీరు ఒక 10 సంవత్సరాలు పరిపాలించినప్పుడు మీరు పరిపాలనలో మరి ఎన్ని ఎత్తుగడలు వేసినా, ఎంత ఇబ్బందులు పెట్టినా మీ ప్రభుత్వం అయితే సావధానంగా ఒక 10 సంవత్సరాల పాటు అయితే కొనసాగింది కదా. అట్నే ఇది ప్రజాస్వామ్యం కనుక, ప్రజాస్వామ్యంలో బతుకుతున్నాం కనుక రాజ్యాంగ విలువలు కాపాడే ఒక మేధావిగా, ఒక రాజకీయ నాయకుడిగా మీరు మంచిగా ఒక 10 సంవత్సరాలు ఒక ప్రజా పరిపాలన అందించరో అందించకపోవచ్చు. మరి మీరైతే 10 సంవత్సరాలు అయితే మీకు అవకాశం ఇచ్చారుగా ప్రజలు. అదే ఇప్పుడు రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా మీరు అవకాశం ఇవ్వాలి కదా అని చెప్పేసి ఇటు ప్రజల నుండి ఈవెన్ వివిధ వర్గాలకు సంబంధించిన ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇట్లనే కుట్రలు చేస్తే రేవంత్ రెడ్డి కాదు, ప్రజలు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం మీద అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన గత తాలూకు ప్రభుత్వానికి సంబంధించిన అవినీతి కుట్రలు కూడా బట్ట బయలు చేసి మీకు సంబంధించి మీ గల్లలు బట్టి గుంజి స్టేషన్లో పెట్టే పరిస్థితి కూడా వస్తుందని చెప్పేసి కూడా ఒకసారి గమనించాలి. ఇకపోతే నెక్స్ట్ వార్తలోకి వెళ్తే, నచ్చని వాళ్ళు వెళ్ళిపోండి, నేనేం బాధపడను అని చెప్పేసి జాతీయ స్థాయి నుండి ఒక అల్టిమేటం జారీ చేస్తూ ఉన్నాడు రాహుల్ గాంధీ గారు. నిజంగా రాహుల్ గాంధీ గారు ఇప్పుడు ఆయన ఏదైతే జోడో యాత్ర చేసిండో దాని తర్వాతకి ఆ ఎఫెక్ట్ కావచ్చు, మరి రాష్ట్రంలో ఓ రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ప్రజా పరిపాలన పేరుతోటి ముందరకు వచ్చి ఒక మంచి పరిణామాలు ప్రజలకు సంబంధించిన పథకాలను అందించే క్రమంలో రాహుల్ గాంధీ గారి పాత్ర బలంగా ఉందని చెప్పేసి చెప్పొచ్చు. మరి ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక మేజర్ అంశాన్ని ప్రస్తావించిండు. ఎవరైతే సీనియర్లైనా జూనియర్లైనా పార్టీకి సంబంధించిన క్రమశిక్షణ చర్యలకి లోబడి ఉండి మరి పార్టీకి సంబంధించిన ఏదైతే సిద్ధాంతాలను కావచ్చు, పార్టీ కార్యకర్తలను కాపాడుకుంటా పార్టీని రక్షించే విధంగా పార్టీని ఇప్పుడు వచ్చే 2024 ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో అధికారంలోకి రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి కనుక పార్టీలో నచ్చిన వాళ్ళు మాత్రం ఉండండి. ఒకవేళ ఏమైనా మేము వ్యతిరేకంగా చేద్దాం, వ్యతిరేకంగా ప్రచారం చేద్దాం అనే వాళ్ళు ఎవరన్నా ఉంటే యాంటీ ఏదైనా ఎలిమెంట్స్ కొంచెం ఏమైనా ఉంటే పార్టీలో ఉండవలసిన అవసరం లేదు, అవసరమైతే మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారు. ఇకపోతే ఇక్కడ నెక్స్ట్ ఇంకో వార్తలోకి వెళ్తే, కాంగ్రెస్ ఎంపీ టికెట్ల దరఖాస్తులకు నేడే చివరి రోజు, భారీగా ఆశావాహులు. అయితే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరైతే ఎంపీ సీటు ఆశిస్తూ ఉన్నారో మరి ఆశించే వాళ్ళు ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు మరి వాళ్ళు దరఖాస్తులా లేకుంటే వాళ్ళకి సంబంధించిన ఏమైనా అర్జీలా ఉంటే ఒకవేళ మీరు చూడండి, నేడే చివరి రోజు అనేది ఒక వార్త మనం ప్రధానంగా చూసినాం. కాంగ్రెస్ పార్టీలో ఎంపీ టికెట్ల కోసం ఆశావాహులు భారీగా దరఖాస్తు చేసుకుంటున్నారు. శనివారం దరఖాస్తుకు చివరి తేదీ కావడంతో మరిన్ని అప్లికేషన్లు వస్తాయని కాంగ్రెస్ భావిస్తోంది. ఇవాళ సాయంత్రం వరకు ఆశావాహుల నుంచి దరఖాస్తులని పార్టీ స్వీకరించనుంది. శుక్రవారం ఒక్కరోజే 100కు పైగా అప్లికేషన్లు వచ్చాయి. 17 స్థానాల్లో పోటీ కోసం 140కి పైగా దరఖాస్తులు వచ్చాయి. వీరిలో ప్రొఫెసర్లు, ప్రభుత్వ ఉన్నత అధికారులు సైతం ఉన్నారు అని చెప్పేసి మనం ఇక్కడ ప్రధాన వార్త సామాజిక తెలంగాణలో మనం చూస్తూ ఉన్నాం. మరి తెలంగాణలో 119 ఎమ్మెల్యే సీట్లు ఉంటే అసెంబ్లీ సీట్లు, అదేవిధంగా పార్లమెంట్ సీట్లు 17 ఉన్నాయి. మరి ఈ 17 సీట్లకు గాను ఇదే కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులు ఉన్నారు. మొన్న ఎమ్మెల్సీ రాలేదని బాధపడే వాళ్ళు ఒక అద్దంకి దయాకర్ లాంటి వాళ్ళు ఉన్నారు. మరి పార్టీ కోసం 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు పాటుపడి మరి పార్టీలోనే పూర్తి వాళ్ళ జీవితాన్ని కూడా త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు. మరి ఎవరికి ఇస్తారు కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్ అనేది కూడా ఒక రకంగా అది చాలా ఉత్కంఠని రేకెత్తించే ఒక అంశంగా చూడొచ్చు. మరి బీఆర్ఎస్ పార్టీ అయితే ఒక 100 కోట్లు పెడతానో 50 కోట్లు పెడతానో వాళ్ళకి టికెట్లు ఇస్తుంది. మరి బీజేపీ పార్టీ అయితే తెలిసిందే, నైట్కు నైటే వాళ్ళు అమ్మే లేకుంటే కొనే ప్రయత్నాలు వాళ్ళు దండిగా చేస్తారు. మరి ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఎంపీ టికెట్లు అనేవి ఎవరికి ఇస్తారు అనే విషయం కూడా మనం వేచి చూడాలి. అయితే ప్రధాన వార్తలో భాగంగా ఇప్పుడు ఏమేమి అప్డేట్ ఉన్నాయన్న విషయం కూడా సామాజిక తెలంగాణ నుండి తెలియజేసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా S10 నుండి ఏమైనా అప్డేట్ ఉంటే వెను వెంటనే అప్డేట్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇకపోతే నెక్స్ట్ వార్తలకు వెళ్తే తమిళ సినిమా హీరో ఆయన సౌత్ ఇండియాలోనే కాక దేశంలో కూడా చాలా ఫేమస్ విజయ్ గారు ఒక కొత్త పార్టీ పెట్టబోతున్నారు అన్న ఒక వార్త కూడా ఉంది.
తమిళగ వెట్రి కళగం హీరో విజయ్ కొత్త పార్టీ, రాజకీయాల్లోకి రాక పార్లమెంటు ఎన్నికలకి దూరం, అసెంబ్లీ లక్ష్యం. అయితే ఈయన ఏంటంటే సామాజికంగా చాలా సేవలు చేస్తూ ఉంటాడు. మొన్న తమిళనాడుకు వరదలు వస్తే కూడా ఆయన ప్రత్యక్షంగా వెళ్ళి ఆహార పొట్లాలు పంచడం కావచ్చు, లేదు అని అంటే గత తాలూకు ఏ ఇబ్బందులున్నా అక్కడ తమిళనాడుకు సంబంధించిన ప్రజలకి కేవలం సినిమాలు మాత్రమే చేయడం కాకుండా సామాజికంగా, ఆర్థికంగా ఎవరన్నా రోగులున్నా కానీ వాళ్ళు అక్కడ నుండి ఏమైనా బాధలున్నా కానీ ఫోన్ చేసినా వెంటనే రెస్పాండ్ అయ్యి వాళ్ళకు వెనువెంటనే సాయం చేసే ఒక మంచి మానవతా హృదయం కలిగిన ఒక హీరోగా తమిళనాడులో, అంటే తమిళనాడు కేంద్రంగా రజనీకాంత్ ఉండొచ్చు, లేకుంటే కమల్ హాసన్ ఉండొచ్చు, లేకుంటే విజయ్ సేతుపతి ఉండొచ్చు, సూర్య ఉండొచ్చు. సౌత్ ఇండియాలో తమిళనాడు హీరోలు కొంచెం మానవత్వాన్ని చాటుకోవడంలో ముందుంటారు అనేది కూడా అందరికీ తేట తెల్లంగా తెలుస్తుంది. మరి ప్రత్యేకంగా రాజకీయాల్లోకి వచ్చే కోణం ఉందా అన్న విషయాన్ని కూడా ఎంతమంది విశ్లేషకులు చెప్పినప్పటికీ మరి విషయం నేడు బట్టబయలైంది. గతంలో కమల్ హాసన్ రాజకీయాల్లోకి వస్తాడని ఆయన ఒక పార్టీ పెడతాడని, అదేవిధంగా రజనీకాంత్ కూడా రాజకీయాలకు వస్తాడని ఆయన ఒక పార్టీ పెడతాడని, లేదు లేదు నువ్వు రావట్లేడు అని, లేకుంటే బీజేపీకి మద్దతు ఇస్తానని చెప్పేసి ఒక అంశాన్ని కూడా గతంలో ముందుకు వచ్చినాయి. ఏదేమైనప్పటికీ మన తెలుగు రాష్ట్రంలో లాగానే ఒక చిరంజీవి రాజకీయాల్లోకి వచ్చినట్టు, అదే ఈ రాజకీయాల్లోకి వచ్చి ఎన్టీఆర్ సక్సెస్ అయినట్టు మరి విజయ్ కూడా సక్సెస్ అవుతాడా లేదా అన్న విషయం కూడా మనం చూడాలి. ఇకపోతే తమిళనాడు సినీ రంగ నేపథ్యం ఉన్న మరో రాజకీయ పార్టీకి బీజం పడింది. ఎంతో కాలంగా అదిగో ఇదిగో అంటూ ఊరిస్తున్న ప్రముఖ యువ హీరో విజయ్ రాజకీయ పార్టీ ప్రారంభిస్తున్నట్టు ప్రకటించారు. తమిళగ వెట్రి కళగం తమిళనాడు విజయం పార్టీ పేరుతో పార్టీని ప్రారంభిస్తున్నానని తెలిపారు. అయితే తన పార్టీ 2026లో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లోనే తడబడుతుందని, ఆ ఎన్నికలే తమ లక్ష్యమని పేర్కొన్నారు. త్వరలో జరగనున్న పార్లమెంటు ఎన్నికలకి దూరంగా ఉంటామని తెలిపారు. ఈ మేరకి శుక్రవారం సుదీర్ఘ ప్రకటన ఒక విడుదల చేశారు. అయితే మరి విజయ్ నిజంగా మరి తమిళనాడు అక్కడ ఆత్మగౌరవం కావచ్చు, దాని చరిత్ర సంస్కృతి కావచ్చు, అక్కడున్న పెరియార్కు సంబంధించిన ఒక వారసత్వ రాజకీయాలు కావచ్చు, అవి చాలా భిన్నంగా ఉంటాయి. ఇప్పుడు దేశంలో రెండుసార్లు బీజేపీ అధికారంలోకి వచ్చినా కానీ అక్కడ బీజేపీ పాగా వేయని పరిస్థితి. మరి ఈ జటిలమైన పరిస్థితిలో, ఈ క్లిష్ట పరిస్థితిలో విజయ్ని ముందడికి రాణిస్తారా లేదా అనేది కూడా మనం వేచి చూడాలి. ఏదేమైనప్పటికీ రాజకీయాలంటే సినిమా తెర మీద చేసే ఒక 3 గంటల ఆట కాదు. మరి కుట్రలు, కుతంత్రాలు, వెన్నుపోటులు, హత్యలు, నరమేధాలు కూడా ఉంటాయి. మరి అన్నిటిని తట్టుకొని ముళ్ళ కిరీటం నుండి బయటకు వస్తారా లేదా అనేది కూడా చూడాలి. ఇకపోతే నెక్స్ట్ వార్తలో హై స్పీడ్ రైళ్ల ప్రాజెక్టులో వేగం, మార్చిలోగా కారిడార్లకు సర్వే. వేగంగా గంటకు 220 కిలోమీటర్లు రైల్వే బడ్జెట్లో భాగంగా బడ్జెట్లో రైల్వే ప్రాజెక్టుకు పెరిగిన కేటాయింపులు. దక్షిణ మధ్య.